సో ఏపీలో చూసుకున్నట్లయితే డీఎస్సీ పరీక్షలకు సంబంధించి మళ్ళీ గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఒక పక్కన చూసుకున్నట్లయితే ఎస్జిటీలకు అయితే క్లారిటీగా టైం అయితే మెన్షన్ చేశారు. సో మిగిలిన వారికి మాత్రం టైం అయితే మెన్షన్ చేయలేదు. సో మొత్తం మీద చూసుకుంటే డేట్స్ అనేవి క్లారిటీగా ఎగ్జామ్స్ జరుగుతాయి అనేది ఎవరికన్నా ఉంది అంటే అది ఒక ఎస్జిటీలకు మాత్రం తప్ప ఇంకెవరికైతే లేవన్నమాట. అటు స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, ఎల్పీలు కావచ్చు, లేదంటే పీఈటీ కావచ్చు, లేదంటే టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా క్లారిటీగా డేట్స్ అయితే ప్రకటించలేదు. వారికి అందరికీ కూడా ఎలక్షన్స్ జరిగే టైంలో షెడ్యూల్ అయితే ఇచ్చారు. సో వాళ్ళకి అందుకే స్పెసిఫిక్గా వాళ్ళకైతే టైం ఇవ్వలేదన్నమాట. ఇన్ కేస్ వాటికి సంబంధించి ఏమైనా ప్రాబ్లం అయినట్లయితే వాటిని అయితే మళ్ళీ పోస్ట్పోన్ చేయడం కోసం వాటికి స్పెసిఫిక్గా డేట్స్ అయితే విడుదల చేయలేదు. సో దీనికి మాత్రం ఎస్జిటీలకు మాత్రము ఎలక్షన్స్ అప్పుడు ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవ్వవు కాబట్టి వారికి మాత్రం స్పెసిఫిక్గా టైం అయితే మెన్షన్ చేయడం జరిగింది. అయితే మరి సీఎం జగన్ గారి మాస్టర్ ప్లాన్ ఏంటి అనేది ఇంకా ఎవరికైతే బయటకైతే తెలియట్లేదు. మరి ఎందుకు ఎస్జిటీలకు అయితే ముందు పెడుతున్నారు, మరి వీరికి మాత్రం తర్వాత షెడ్యూల్ ఎలక్షన్స్ టైంలో పెట్టడానికి ఎలాగా అవుతుంది ఏంటి అనేది అయితే జనాలందరూ కూడా అటు ఇక్కడ దీనికి సంబంధించి అభ్యర్థులందరూ కూడా ఆలోచించుకోవడం అయితే సరిపోతుంది అనమాట. కానీ ఏం జరిగినా మొత్తం మ్యాక్సిమం అయితే ఎస్జిటీలకి అయితే ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మిగిలిన వారికి అయితే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి అప్పుడైతే పోస్ట్పోన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.